హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి beerakaya masala చేసుకుందాము. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ప్లస్ చపాతీస్కి, జొన్న రొట్టెకి అలా కూడా బాగుంటుంది. ఇది వెరైటీగా కూడా ఉంటుంది కూర, ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ప్లస్ ఇందులో మనకు వేడి చేసే వస్తువులు కానీ అలా ఉండదు. బీరకాయ చలువే చేస్తుంది కాబట్టి ఇది మసాలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి మనము ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాము. నేను ఈ బీరకాయలు తీసుకొని ఆల్మోస్ట్ ఒక ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది ఇది. ఈ బీరకాయలు అందులో ఒకటి అంత బాగోలేదు, తీసేసాను. ఈ బీరకాయలని పైన చక్కగా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని మీరు, నేనైతే వన్ ఇంచ్ వరకు కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు పీసెస్ని. Two inches three inches length తోటి వీటన్నిటిని కట్ చేసుకోవాలి బీరకాయలని. బీరకాయ మాత్రం లేతగా ఉండాలి, ఇలా ముదురు ఉండి గింజలు ఉండకూడదు. లేతగా ఉంటే కూర బాగుంటుందన్నమాట మనకి. ఇలా కోసుకున్నాక వీటిని మనము స్లిట్ చేయాలి. అంటే కత్తితోటి ఒక ఘాటు పెట్టుకొని కొంచెం ఓపెన్ చేసుకునేలాగా ఉండాలి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగ వాటిని స్లిట్ చేసుకోవాలి బీరకాయలన్నిటినీ. మీరు కావాలి అంటే కొంచెం పొడుగ్గా కూడా చేసుకోవచ్చు, మన వీలుని బట్టి ఎలా అంటే మనకి ఎలా ఇష్టంగా ఉంటే అలా చేసుకోవచ్చు. వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక కడాయిలో పల్లీలు వేయించుకుందాము. పల్లీలు మాత్రం వేయించేటప్పుడు సిమ్ పెట్టి వేయించుకోవాలి. మీడియం పెట్టుకున్న అది పైకి మాత్రం వేగుతుంది, లోపల పచ్చివాసన అలాగే ఉంటుంది. కాబట్టి సిమ్లోనే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత నేను అది స్టవ్ ఆఫ్ చేసి కొంచెము జీరా వేసాను, ఎందుకంటే ఆ కళాయి వేడికి అది వేగిపోతుంది. ఒకవేళ మీరు జీరా ఇలా వేసుకోవచ్చు, లేకుంటే జీరా పౌడర్ వేసుకోవచ్చు. దీనికి మాత్రం పల్లీలని పైన ఉన్న పొట్టుని మనము తీసేసి ఆ పొట్టునంతా క్లీన్ చేసుకొని ఓన్లీ పల్లీలు మాత్రము తెల్లగా వచ్చేలాగా చేసుకొని వేసుకోవాలి. అక్కడొకటి ఇక్కడొకటి ఉంటే పర్వాలేదు, కానీ మొత్తం పల్లీలు మాత్రం అలా వేసుకోకూడదు. వాటిని క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మనము వేయించుకున్న జీలకర్ర వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టు ఒక టూ త్రీ స్పూన్స్ కారము, టూ త్రీ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. కారం నేను ఎక్కువగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడతాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటాను. అది ఎక్కువ కారంగా ఉండదు, మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి.
తర్వాత దీన్ని ఒక్కసారి మిక్సీ పట్టేసి నేను తర్వాత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి దాన్ని ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకొని మనం స్లిట్ చేసుకున్నాం కదా బీరకాయలు, వాటన్నిటిలో ఈ పౌడర్ వేసుకోవాలి మనం. అంత పెద్ద కష్టంగా ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కరివేపాకు మాత్రం వేసుకుంటే చాలు. ఆయిల్ కూడా దీనికి ఎక్కువ పట్టదు. మామూలుగా బీరకాయకి మనకి ఆయిల్ ఎక్కువగా పట్టదు కదా, అలాగే దీనికి కూడా ఈ పీసెస్ అన్నీ వేసుకొని మూత పెట్టేసుకోవటమే. మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తీసి చూడండి, కలుపుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను పైనుంచి. ఇది చూసినప్పుడు మనము వేసినప్పుడు ఇది జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్కి ఇలానే కాయలు కాయలుగా ఉంటుంది. కాసేపు అవుతే మాత్రం అవన్నీ చాలా మెత్తబడిపోతాయి అన్నమాట. బీరకాయ తెలుసు కదా ఎలా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇదంతా కూర అంతా అయిపోయింది చూడండి, నూనె కూడా బయటకు వచ్చింది. ఒక్క చిటికెడు మాత్రం గరం మసాలా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే ఆ ఎల్లిపాయ వాసన అదంతా ఈ గరం మసాలా డామినేట్ చేస్తుంది. తర్వాత కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకొని చేసేసుకోవటమే.